త్యక్త్వా కర్మఫలాసంగం నిత్యతృప్తో నిరాశ్రయః కర్మణ్యభిప్రవృత్తోపి నైవ కించిత్ కరోతి సః.
ఇటువంటి జనులు తమ కర్మఫలములపై ఆసక్తి, మమకారం త్యజించిన పిదప ఎల్లప్పుడూ తృప్తితో ఉంటారు మరియు బాహ్య వస్తు విషయములపై ఆధారపడరు. కర్మలలో నిమగ్నమై ఉన్న వారు ఏమీ చేయనట్టే. బాహ్యంగా కనిపించే దాన్ని బట్టి కర్మలు ఎలాంటివో నిర్ణయించలేము. మనస్సు యొక్క స్థితి ఆ పని కర్మనా లేదా అకర్మనా అని నిర్ణయిస్తుంది. జ్ఞానోదయమైన వారి మనస్సు ఎప్పుడూ భగవద్ధ్యాసలో నిమగ్నమై ఉంటుంది. భక్తితో భగవత్ సంయోగంలో సంపూర్ణ తృప్తితో ఉండి భగవంతుడినే వారు ఆశ్రయించి ఉంటారు మరియు బాహ్యమైన వాటిపై ఆధారపడరు. ఈ మానసిక స్థితిలో వారు అన్ని పనులు అకర్మగానే పరిగణించబడతాయి. ఈ విషయాన్ని విశదీకరిస్తూ పురాణాల్లో ఒక మధురమైన కథ ఉంది. బృందావన గోపికలు ఒకసారి ఒక ఉపవాస వ్రతం చేశారు. ఆ ఉపవాసం ముగించడానికి వారు ఒక మునికి భోజనం పెట్టే కార్యక్రమం చేయవలసి వచ్చింది. యమునా నదికి అవతలి పక్కన నివసిస్తూ ఉండే దుర్వాస మహాముని ఆరగింపు చేయమని శ్రీకృష్ణుడు వారికి సలహా ఇచ్చాడు. గోపికలు రుచికరమైన భోజనం తయారు చేసి బయలుదేరారు. కానీ యమునా నది ఆ రోజు చాలా ఉధృతంగా ప్రవహిస్తుండటంతో ఏ నావికుడు కూడా వారిని నది దాటించడానికి ఒప్పుకోలేదు. గోపికలు శ్రీకృష్ణుడిని ఏదో ఒక పరిష్కారం కోసం వేడుకున్నారు. ఆయన అన్నాడు, యమునా నదికి చెప్పండి, ఒకవేళ శ్రీకృష్ణుడు అఖండ బ్రహ్మచారి అయితే మీకు దారి ఇవ్వాలని. గోపికలు నవ్వటం మొదలుపెట్టారు. ఎందుకంటే వారు శ్రీకృష్ణుడు తమపై ప్రేమ వ్యామోహం మోజుతో ఉండేవాడు అనుకుంటున్నారు. కాబట్టి ఆయన అఖండ బ్రహ్మచారి అన్న ప్రశ్నే తలెత్తదు అని. ఏదైనా వారు యమునా నది ఆ విధంగా వేడుకున్నప్పుడు ఆ నది వారికి దారి ఇచ్చింది. ఏదేమైనా వారు యమునా నదిని ఆ విధంగా వేడుకున్నప్పుడు ఆ నది వారికి దారి ఇచ్చింది మరియు వారు వెళ్ళటానికి ఒక పూలవంతెన కూడా అగుపించింది. గోపికలు ఆశ్చర్యచకితులయ్యారు. వారు దుర్వాసముని ఆశ్రమానికి వెళ్ళారు. వారు తయారు చేసిన రుచికరమైన భోజనమును స్వీకరించమని ఆయన ప్రార్థించారు. ఆయన సన్యాసి కాబట్టి ఏదో కొద్దిగా తిన్నాడు. దీనితో గోపికలు నిరాశ చెందారు. దీంతో వారు సంతృప్తి పరచదలిచిన దుర్వాసుడు తన యోగశక్తితో వారి తెచ్చినదంతా భుజించాడు. అంత పదార్థాన్ని ఆయన తినడం చూసి గోపికలు ఆశ్చర్యపోయారు. కానీ తాము వండిన శ్రమకు ఆయన న్యాయం చేశాడని సంతోషపడ్డారు.
గోపికలు ఇప్పుడు దుర్వాస మహాముని యమున దాటడానికి సహాయం చేయమన్నారు. ఆయన అన్నాడు, యమునా నదికి చెప్పండి, ఒకవేళ దుర్వాసుడు దుబ్బుగడ్డి తప్ప ఇంకా ఏమీ తినకుండా ఉంటే ఆ నది దారి ఇవ్వాలని. గోపికలు మళ్ళీ నవ్వటం మొదలుపెట్టారు. ఎందుకంటే వారు ప్రత్యక్షంగా దుర్వాసుడు ఎన్నో భోజన పదార్థాలతో ఉన్న భోజనం చేయటం చూశారు. అయినా వారికి ఆశ్చర్యం గొలిపేలా వారు యమునా నదిని ఆ విధంగా ప్రార్థించినప్పుడు యమునా నది మరలా వారికి దారి ఇచ్చింది. గోపికలు శ్రీకృష్ణుని జరిగిన వృత్తాంతం వెనుక ఉన్న రహస్యం అడిగారు. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, భగవంతుడు మునుల బాహ్యంగా ప్రాపంచిక కార్యకలాపాల్లో నిమగ్నమై ఉన్నట్టు అనిపించినా అంతర్గతంగా వారెప్పుడూ ఇంద్రియాతీత స్థితిలో ఉంటారు. ఈ విధంగా అన్ని రకాల పనులు చేస్తూనే ఉన్నా వారు ఏమీ చేయనట్టే లెక్క. గోపికలతో బాహ్యంగా అన్యోన్యంగా ఉన్న శ్రీకృష్ణుడు అంతర్గతంగా అఖండ బ్రహ్మచారి. అలాగే గోపికలు సమర్పించిన మధురమైన భోజనం చేసిన అంతర్గతంగా ఆ ముని మనసు దుబ్బుగడ్డిని మాత్రమే రుచి చూసింది. ఈ రెండు కూడా కర్మలో అకర్మని విశదీకరించే ఉదాహరణలు. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతా రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.